వీడియోను అన్ని వృత్తుల వారు చూడండి. తప్పకుండా ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ఉచితంగా పదిహేను వేల రూపాయలు ఇస్తున్న కేంద్ర ప్రభుత్వం. ఇలా దరఖాస్తు చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇవ్వడంతో పాటు మూడు లక్ష రూపాయలు రుణం కూడా ఇస్తోంది. ఈ మనీ ఎలా పొందాలో, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పథకం పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. దీన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటిన ప్రారంభించింది. దీని ద్వారా ప్రజలు రకరకాల వృత్తులు చేపడుతూ కేంద్రం నుంచి ఉచితంగా పదిహేను వేల రూపాయలు మనీ, అలాగే అవసరమైన రుణం కూడా తీసుకోవచ్చు. ఇలా ఇప్పటికే కేంద్రానికి కోటికి పైగా అప్లికేషన్స్ వచ్చాయి. నాలుగు లక్షల మందికి పైగా మనీ తీసుకున్నారు. మిగతా వారి అప్లికేషన్ల పరిశీలన జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలాగో తెలుసుకోండి. మనీ ఎవరికి ఇస్తారు? ఈ వృత్తుల వారికి కేంద్రం మనీ ఇస్తుంది. కార్పెంటర్, వడ్రంగి, పడవ తయారీదారు, బంగారు నగల తయారీదారులు, నిర్మాణ కార్మికులు, లోహ కళాకారులు, సుత్తి తయారీదారు, టూల్ కిట్ల తయారీదారు, విగ్రహాల తయారీదారు, రాళ్లను పగలగొట్టేవారు, కుమ్మరివారు, చెప్పుల తయారీదారు, దుప్పట్లు, పరుపులు, చాపల తయారీదార్లు, బొమ్మల తయారీదార్లు, కొబ్బరి పీచుతో తాళ్లు చేసేవాళ్లు, బార్బర్, పూలదండల తయారీదార్లు, బట్టలు ఉతికేవారు, టైలర్లు, చేపల వలలు తయారు చేసేవారు, ఇతర వంటి వృత్తుల వారికి కేంద్రం ఈ డబ్బును ఇస్తుంది. అర్హతలేంటి? పైన చెప్పుకున్న వృత్తుల వారంతా అర్హులే. వారి వయస్సు పద్దెనిమిది ఏళ్లు దాటి ఉండాలి. అప్లై చేసుకునేవారు ప్రస్తుతం ఆ పని చేస్తూ ఉండాలి. అలాగే వారు ఆ పని కోసం గత ఐదేళ్లలో ఇలాంటి ఇతర పథకాల్లో రుణం తీసుకుని ఉండకూడదు. ప్రభుత్వ సర్వీసుల్లో ఉండేవారు, వారి కుటుంబ సభ్యులు ఈ పథకానికి అనర్హులు. పథకం ప్రయోజనాలు. ఈ పథకం కోసం అప్లై చేసుకునేవారికి కేంద్రం విశ్వకర్మ సర్టిఫికెట్ ఇస్తుంది. ఐడి కార్డు ఇస్తుంది. నలభై గంటల పాటు ఉచిత ట్రైనింగ్ ఇస్తుంది. ఈ ట్రైనింగ్ ఐదు నుంచి ఏడు రోజులు ఉంటుంది. ఈ సమయంలో కేంద్రం స్టైపెండ్ కింద రోజూ ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తుంది. ట్రైనింగ్ తర్వాత మీరు టూల్ కిట్ కొనుక్కోవడం కోసం మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తుంది. అలాగే మీరు పద్దెనిమిది నెలల్లో చెల్లించేలా ఒకటి లక్ష రూపాయలు రుణం పొందవచ్చు. తర్వాత మరో ముప్పై నెలల్లో చెల్లించేలా రెండు లక్ష రూపాయలు రుణం తీసుకోవచ్చు. ఈ రుణంపై కేంద్రం ఐదు శాతం వడ్డీ తీసుకుంటుంది. ఈ రుణం డబ్బుతో మీకు మీరే సొంతంగా షాపు పెట్టుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి? ముందుగా అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్లోకి వెళ్ళాలి. అక్కడ mobile number, captcha code enter చేయాలి. తర్వాత ఆధార్ నంబర్ ఇవ్వాలి. అప్పుడు మీకు ఓ రిజిస్ట్రేషన్ ఫారం వస్తుంది. దాన్ని నింపి సబ్మిట్ కొట్టాలి. తర్వాత మీకు డిజిటల్ రూపంలో ట్రైనింగ్ ఇస్తారు. అలాగే విశ్వకర్మ డిజిటల్ ఐడి సర్టిఫికెట్ ఇస్తారు. తర్వాత మీరు పదిహేను వేల రూపాయలు పొందడం, రుణం పొందడం వంటివి చేసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.